Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన జాబ్ లెస్ క్యాలెండర్ అనే ఆర్టికల్ అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. జాబ్ లెస్ క్యాలెండర్, ఎన్ని పోస్టులు నింపుతామో చెప్పకుండానే సర్కార్ ప్రకటన, నోటిఫికేషన్, పరీక్షా తేదీలు లేకుండా అసెంబ్లీలో విడుదల అంటూ ఇచ్చారు. చట్టబద్ధత కల్పించకుండానే తూతూ మంత్రంగా ప్రకటన, గ్రేడ్ టూ ల్యాబ్ టెక్నీషియన్ పరీక్షకు ప్రిపరేషన్ టైం ఏది, అర్హత పరీక్ష టెట్ను కూడా క్యాలెండర్లోనే కలిపేసిండ్రు, యూపీఎస్సీ తరహా అంటే ఇదేనా నిరుద్యోగుల ప్రశ్న, వివరాలుంటేనే జాబ్ క్యాలెండర్ అంటారని విమర్శలు అంటూ ఇచ్చారు. మేం అధికారంలోకి రాగానే తొలి ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. ఏ ఉద్యోగాన్ని ఎప్పుడు భర్తీ చేస్తామో, ఏ తేదీన పరీక్ష నిర్వహిస్తామో యూపీఎస్సీ తరహా జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తాం. జూన్ రెండవ తేదీ నాటికి అన్ని శాఖల్లోని ఖాళీలతో జాబ్ క్యాలెండర్ను ప్రకటించి సెప్టెంబర్ పదిహేడవ తేదీలోపు నియామకాలు పూర్తి చేస్తాం. జాబ్ క్యాలెండర్పై అసెంబ్లీలో చర్చించి చట్టబద్ధత కల్పిస్తామంటూ అసెంబ్లీ ఎన్నికల ముందు నిరుద్యోగులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీ ఇది అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ సభలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తున్న బట్టి అంటూ మనకైతే ఈ పిక్ను అయితే ఇచ్చారనమాట. జాబ్ క్యాలెండర్ బోగస్ నినాదాలతో దద్దరిల్లిన అసెంబ్లీ. సభలో జాబ్ క్యాలెండర్ను విడుదల చేసిన డిప్యూటీ సీఎం, చర్చకు పట్టుబట్టిన బీఆర్ఎస్, ససేమీరా అన్న అధికార పక్షం. రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి రెండు పోస్టులైనా చూపలేదు కేటీఆర్. సభలో ప్రకటనపై సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదన్న బట్టి. సర్కార్ వైఖరికి నిరసనగా వాకౌట్ చేసిన బీఆర్ఎస్ అంటూ ఇచ్చారు. సో ఇక్కడ మనకి దీని గురించి చూసినట్లయితే జాబ్ క్యాలెండర్లో, సో ఇది మనకైతే నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. అదిగో జాబ్ క్యాలెండర్, ఇదిగో జాబ్ క్యాలెండర్ అంటూ నిరుద్యోగులను ఊరించిన రేవంత్ రెడ్డి సర్కార్ తాజాగా ఖాళీల వివరాలు లేని నోటిఫికేషన్, పరీక్షల తేదీలు లేని జాబ్ క్యాలెండర్ను అసెంబ్లీలో శుక్రవారం ప్రకటించి ఉసూరుమనిపించింది. జాబ్ క్యాలెండర్లో మొత్తం ఇరవై రకాల షెడ్యూళ్లను ప్రకటించగా వాటిలో అర్హత పరీక్ష అయిన టెట్ రెండుసార్లు ఉన్నది. మిగతా పద్దెనిమిదిలో group one, group two, group three నోటిఫికేషన్లు గతంలో జారీ అయినవే కావడం గమనార్హం. పరీక్షలు మాత్రమే నిర్వహించాల్సి ఉన్న వాటిని పరీక్షలు మాత్రమే నిర్వహించాల్సి ఉన్న వాటిని కూడా కొత్త జాబ్ క్యాలెండర్లో ప్రకటించి కాంగ్రెస్ సర్కార్ తన ఖాతాలో వేసుకున్నది. యూపీఎస్సీ ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తుంది. నోటిఫికేషన్ తేదీ, దరఖాస్తు గడువు, రాత పరీక్ష తేదీ లాంటి పూర్తి వివరాలు అందులో పొందుపరుస్తుంది. కానీ రేవంత్ సర్కార్ ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో ఇవేమీ లేవు. కేవలం ఫలానా నెలలో నోటిఫికేషన్ ఇస్తాం, ఫలానా నెలలో పరీక్ష నిర్వహిస్తామన్న వివరాలు మాత్రమే ప్రకటించారు. యూపీఎస్సీ తరహా జాబ్ క్యాలెండర్ అంటే ఇదేనా అని నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు. పైగా భర్తీ చేసే పోస్టుల సంఖ్యను కూడా ఈ క్యాలెండర్లో పేర్కొనకపోవడంపై మండిపడుతున్నారు. ఇప్పటికే జాబ్ క్యాలెండర్ విషయంలో తీవ్ర జాప్యం జరిగింది. కాంగ్రెస్ ప్రకటించిన అభయహస్తం మేనిఫెస్టోలో జూన్ రెండో తేదీ నాటికి అన్ని శాఖల్లోని ఖాళీలతో జాబ్ క్యాలెండర్ ప్రకటించి సెప్టెంబర్ పదిహేడు లోపు నియామకాలు పూర్తి చేస్తామని డంకా బజాయించింది. జూన్ పోయి సెప్టెంబర్ సమీపిస్తున్నా కూడా ఇంతవరకు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయలేదు. ఈ విషయంలో పూర్తిగా విఫలం కావడమే కాకుండా ఎనిమిది నెలలు ఆలస్యం చేసి తేదీలు లేకుండా జాబ్ క్యాలెండర్ను అసెంబ్లీలో ప్రకటించింది. గతంలో ఇచ్చిన ప్రకటనకే దిక్కు మొక్కు లేదు. ఇప్పుడు ప్రకటించిన జాబ్ క్యాలెండర్ పైన నమ్మకం లేదు. తప్పించేందుకే ఇలా తేదీలు లేకుండా క్యాలెండర్ ప్రకటించినట్లు ఉన్నది అని నిరుద్యోగులు ఆరోపిస్తున్నారు. గ్రేడ్ టూ ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు ఈ ఏడాది సెప్టెంబర్లో నోటిఫికేషన్ ఇచ్చి నవంబర్లో పరీక్ష నిర్వహిస్తామని ప్రకటించారు. ప్రిపరేషన్కు సమయం ఇవ్వకపోవడంతో నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారు. Group one mains, group three పరీక్షల షెడ్యూల్ ఇప్పటికే విడుదలైంది. మెయిన్స్ను అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు, అదేవిధంగా గ్రూప్ త్రీ పరీక్షలు నవంబర్ పదిహేడు, పద్దెనిమిదవ తేదీల్లో నిర్వహించనున్నారు. ఈ రెండు ఈ రెండు తేదీలను గతంలోనే ప్రకటించగా వీటిని కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో కలిపి తన ఖాతాలో వేసుకున్నది. గ్రూప్ టూ పరీక్షది ఇదే పరిస్థితి. ఇక ఏఈఈ సబ్ ఇంజనీర్ పోస్టులకు బిఈ బీటెక్ వాళ్ళు అర్హులు. ట్రాన్స్కో, ఎన్పిడిసిఎల్ ఎన్పిడిసిఎల్ ఎస్ ఎస్పిడి ఎస్పీడిసిఎల్లోని పోస్టులను ట్రాన్స్కో ద్వారా, గెస్టెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ పోస్టులను tgpsc ద్వారా వేరువేరుగా భర్తీ చేస్తామని ప్రకటించారు. ఈ రెండింటి నోటిఫికేషన్ను ఈ అక్టోబర్లో జారీ చేసి రెండు వేల ఇరవై ఐదు జనవరిలో పరీక్షలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. అంటే రెండింటికి పోటీపడే అర్హత గలవారికి తీవ్ర నష్టం జరిగే ప్రమాదము ఉన్నది. పోస్టుల భర్తీకి తగు వ్యవధినిస్తామని చెప్పడమే చెప్పడం అంటే ఇదేనా అంటూ అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. టెట్ అనేది అర్హత పరీక్ష. దీని ద్వారా భర్తీ చేసే పోస్టులేముండవు. కానీ డిఎస్సిలో ఈ మార్కులకు వెయిటేజీ మాత్రమే ఉంటుంది. ఇలాంటి పరీక్షను సైతం జాబ్ క్యాలెండర్లో చేర్చి ఈ ఏడాది నవంబర్లో రెండు వేల ఐదు ఫిబ్రవరిలో టెట్ నిర్వహిస్తామని ప్రకటించారు. ప్రభుత్వ డిగ్రీ లెక్చరర్లు, గురుకుల డిగ్రీ లెక్చరర్ పోస్టులు ఒకే రకానికి చెందినవి. ప్రభుత్వ డిగ్రీ లెక్చరర్ పోస్టులను tgpsc ద్వారా, గురుకుల పోస్టులను టీఆర్ఈఐఆర్బి ద్వారా భర్తీ చేస్తామని పేర్కొన్నారు. ఇందుకు ఈ రెండు సంస్థలు వేర్వేరుగా నోటిఫికేషన్ ఇవ్వనుండగా రెండు వేల ఇరవై ఐదు జూన్లోనే రెండింటికి నోటిఫికేషన్ ఇచ్చి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో పరీక్షలు పెడతామని ప్రకటించారు. జాబ్ క్యాలెండర్ను అసెంబ్లీలో పెట్టి చట్టబద్ధత కల్పిస్తామని కాంగ్రెస్ నేతలు పదే పదే ప్రకటించి ఇప్పుడు పూర్తిగా విస్మరించారు. తాజాగా శుక్రవారం అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్పై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటన మాత్రమే చేశారు. చట్టబద్ధత కల్పించడం అంటే స్పీకర్ ఆమోదంతో తొలుత బిల్లు రూపంలో అసెంబ్లీలో ప్రవేశపెడతారు. దీనిపై చర్చించి ఆమోదిస్తారు. అనంతరం గవర్నర్ ఆమోదానికి పంపిస్తారు. ఆ తర్వాత గెజిట్ విడుదలవుతుంది. ఒకవేళ చట్టబద్ధత కల్పించి షెడ్యూల్స్ ప్రకారం ఉద్యోగాలను భర్తీ చేయలేకపోతే దోషిగా నిలబడాల్సి వస్తుందని గ్రహించే ఇలా ఉత్తుత్తి ప్రకటన చేసిందన్న వాదనలు వినిపిస్తున్నాయి అంటూ ఇచ్చారు. సో ఇక్కడ మనకి యూపీఎస్సీ జాబ్ క్యాలెండర్ ఏ విధంగా ఉంటుంది అంటూ ఇచ్చారు. నియామక పరీక్ష నోటిఫికేషన్ జారీ చేసిన తేదీలు, అదేవిధంగా దరఖాస్తు గడువు తేదీలు, పరీక్ష తేదీలు, అదేవిధంగా పరీక్ష రోజులు ఎన్ని ఉంటాయి అంటూ ఇది యూపీఎస్సీ జాబ్ క్యాలెండర్ ఏ విధంగా ఉందో ఉంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా మన ఇక్కడ మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ వివరాలు అనేవి ఏ విధంగా ఇచ్చారు అంటూ మనకు ఈ డిఫరెన్సెస్ చూపిస్తూ కూడా ఇదైతే ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. పోటీ పరీక్ష నోటిఫికేషన్ నెల ఇచ్చారు, నిర్వహించే నెల, రిక్రూట్మెంట్ ఏజెన్సీ ఇచ్చారనమాట. సో మనకి యూపీఎస్సీ దాంట్లో అయితే తేదీలతో సహా ఇచ్చారు జాబ్ క్యాలెండర్లో. ఇక్కడైతే మనకి ఓన్లీ మంత్స్ మాత్రమే ఇచ్చారు, డేట్ ఇవ్వకుండా. ఇక్కడ మనకి గ్రూప్ వన్ మెయిన్స్ అనేది నో ఈ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ నెల ఇప్పటికే ఇచ్చేసారనమాట. నిర్వహించే నెల వచ్చేసి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో. గ్రూప్ త్రీ వచ్చేసి ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేశారు. దీనిని ఎగ్జామ్ నిర్వహించే నెల నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ల్యాబ్ టెక్నీషియన్ ఫార్మాసిస్ట్ నోటిఫికేషన్ అనేది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో విడుదలవుతుంది. ఎగ్జామ్ అనేది నవంబర్ రెండు వేల నవంబర్లో అయితే ఉంటుంది. గ్రూప్ టూ వచ్చేసి ఇప్పటికే నోటిఫికేషన్ జారీ నోటిఫికేషన్ ఇచ్చేసారనమాట. ఎగ్జామ్ అనేది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఉంటుంది అంటే. సో ఈ విధంగా మనకి వీటికి సంబంధించి మంత్స్ మాత్రమే ఇచ్చారు, డేట్స్ అనేది ఇవ్వకుండా. సో ఈ విధంగా ఏ మంత్లో అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు అంటూ మంత్స్ ఇచ్చారు. రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ కూడా మనకైతే ఇక్కడ ఇచ్చారనమాట. సో వీటిని అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనకి జాబ్ లెస్ క్యాలెండర్ అంటూ ఇవ్వడం అయితే జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. Thank you.